రహస్యాలు, అద్భుతాలు మరియు సంఖ్యల అనంత విశ్వం. భారతమాత గర్వించదగిన గణిత సృష్టికర్త శ్రీనివాస రామానుజన్ గారు. ఆయన పరిచయం కేవలం ఫార్ములాల పరంపర కాదు, అదొక ఆధ్యాత్మిక శక్తితో కూడిన అద్భుత గాథ. ప్రపంచానికి ఆయన ఇచ్చిన గొప్ప సిద్ధాంతాల వెనుక ఒక పేరు గట్టిగా వినిపిస్తుంది: నమగిరిదేవి. శ్రీనివాస రామానుజన్ గారి జీవితంలో నమగిరిదేవి పట్ల ఆయనకున్న భక్తి మరియు విశ్వాసం ఆయన గణిత మేధస్సుకు ఒక మూలస్తంభం లాంటిది. నమగిరిదేవి పట్ల శ్రీనివాస రామానుజన్ గారి అపారమైన భక్తి. శ్రీనివాస రామానుజన్ గారి అసాధారణ గణిత ప్రతిభను కేవలం మేధోపరమైన కృషిగా మాత్రమే చూడలేం. దాని వెనుక ఆయన కుటుంబ సంస్కారం నుండి వచ్చిన తరతరాలుగా కొనసాగిన అచంచలమైన ఆధ్యాత్మిక విశ్వాసం ఉంది. ఆయనకు నమగిరిదేవి కేవలం పూజించే దేవత కాదు, ఆమె జ్ఞానానికి, సృజనాత్మకతకు మూలమైన ప్రేరణాశక్తి. కుటుంబ దేవత, కులదైవం మరియు జీవనాధారం. రామానుజన్ గారి కుటుంబానికి నమగిరిదేవి, NamagiriThayar అంటే తమిళనాడులోని నమక్కల్లో కొలువైన లక్ష్మీదేవి రూపం, ఆరాధ్య దైవం. చిన్నతనం నుంచే ఆయన దేవి భక్తిలో పెరిగారు. ఆయనకు ప్రతి గణిత సత్యం దేవి అనుగ్రహంతోనే లభించిందని ప్రగాఢమైన నమ్మకం. గణితాన్ని ఆయన జ్ఞానప్రసాదంగా భావించారు. దేవిని సృజనాత్మక శక్తుల మూలంగా భావించడం. రామానుజన్ గారు ఏదైనా కొత్త గణిత సూత్రాన్ని కనుగొన్నప్పుడు దాన్ని తన సొంత మేధస్సుగా భావించేవారు కాదు. దేవి ఆయనకు కలలో లేదా అర్ధనిద్రావస్థలో దర్శనమిచ్చి ఆ సూత్రాలను పలకపై రాసి చూపించిందని నమ్మేవారు. ఆయన మాటల్లోనే నమగిరి నాకు చూపించింది, లేదా గాఢనిద్రలో నా కళ్ల ముందు ఒక ఎరుపు రంగు తెర పరుచుకున్నట్లు కనిపిస్తుంది, దానిపై నమగిరిదేవి అద్భుతమైన గణిత ఫార్ములాలను రాస్తుంది. నేను మేల్కొని వాటిని కాగితంపై నమోదు చేస్తాను. ఈ మాటలు ఆయన భక్తిని, దేవి పట్ల ఆయనకున్న అపారమైన గౌరవాన్ని స్పష్టం చేస్తాయి. ఆయన గణితం మరియు ఆధ్యాత్మికతను వేరు చేయలేదు. రెండూ ఆయన జీవితంలో ఒకే నాణేనికి రెండు వైపులా ఉండేవి. జీవితంలోని కీలక నిర్ణయాలలో దేవి పాత్ర. ఆయన భక్తి కేవలం పూజలకే పరిమితం కాలేదు. జీవితంలోని అత్యంత ముఖ్యమైన మలుపుల్లో కూడా దేవి పాత్ర పోషించింది. ఇంగ్లాండ్ ప్రయాణం. 1913లో కేంబ్రిడ్జ్కు ఆహ్వానం వచ్చినప్పుడు ఆయన తల్లి కోమలమ్మగారు సాంప్రదాయ కారణాల వల్ల మొదట అంగీకరించలేదు. కాని నమగిరిదేవి ఆమెకు స్వప్నంలో ప్రత్యక్షమై రామానుజన్ను విదేశాలకు పంపాలని ఆజ్ఞాపించిన తర్వాతే ఆమె అంగీకరించారు. ఈ దైవ ఆజ్ఞ రామానుజన్ గారి భక్తి కుటుంబంలో ఎంత లోతుగా పాతుకుపోయిందో తెలియజేస్తుంది. మాంసాహారంపై నిబంధన. ఇంగ్లాండులో ఉన్నప్పుడు రామానుజన్ గారు కఠినమైన శాకాహారిగా ఉన్నారు. మతపరమైన నిబంధనలు, దేవి పట్ల ఉన్న భక్తి కారణంగా ఆయన మాంసాహారాన్ని స్వీకరించడానికి నిరాకరించారు. ఇది ఆయన ఆరోగ్యానికి కొంత ఇబ్బంది కలిగించినా తన విశ్వాసాన్ని ఏమాత్రం వదులుకోలేదు. హార్డీ వంటి మేధావులపై ప్రభావం. రామానుజన్ గారి గురువు G.H. Hardy ఒక నాస్తికుడు, ఏథియిస్ట్. కానీ రామానుజన్ గారి గణిత ప్రతిభ దాని వెనుక ఉన్న ఈ ఆధ్యాత్మిక వాదనను చూసి ఆయన కూడా ఆశ్చర్యపోయారు. హార్డీ ఏమన్నారంటే, రామానుజన్ పనిని అర్థం చేసుకోవాలంటే అతని ఆధ్యాత్మిక శక్తులను మనం గుర్తించాలి. అతని సృజనశీలత సాధారణ మానవ మేధస్సుకు మించి ఉంది. రామానుజన్ గారి భక్తి ప్రపంచంలోని గొప్ప గణిత మేధావులనే విస్మయానికి గురిచేసింది. మొత్తంగా శ్రీనివాస రామానుజన్ గారి జీవితంలో నమగిరిదేవి భక్తి అనేది కేవలం ఒక ఆచారం కాదు. అది ఆయనకు మానసిక శక్తిని, ప్రేరణను, గణిత సత్యాన్ని అందించిన కేంద్ర బిందువు. అందుకే ఆయన పేరు గణిత శాస్త్రంలోనూ ఆధ్యాత్మిక చరిత్రలోనూ చిరస్థాయిగా నిలిచింది. ఇది నేను మీకు కల్పించి చెబుతున్న ఒక కథ కాదు. జరిగిన వాస్తవం ఇది. చరిత్రలో అక్షరాలుగా లెక్కించబడిన ఒక వాస్తవం. స్వయంగా రామానుజన్ గారు చెప్పిన ఒక అద్భుత విషయం. ఆయనతో ఉన్న తోటి సైంటిస్టులు కూడా ఒప్పుకున్న వాస్తవం. ఆ తల్లి కరుణించాలి కాని ఈ విశ్వంలో సాధ్యమనేది లేదు. శ్రీనివాస రామానుజన్ గారి జీవితంలో నమగిరి దేవి స్వప్నాలు అనేది ఒక ముఖ్యమైన వాస్తవ ఆధారాలు కలిగిన భాగం.